మీ పెద్ద కొడుకు ఏడమ్మా అంటే చెప్పలేని పరిస్థితి. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు, ఏం చేయాలో తెలియదు. మా తల్లిదండ్రులు మేమంతా ప్రార్థన చేస్తా ఉన్నాం. మా అన్నయ్య ఎక్కడున్నాడో తెలియదని నేను, మా పెద్ద కుమారుడు, మరి ఇంట్లో పెద్ద కుమారుడు అంటే జ్యేష్ఠపుత్రుడు, బల ప్రారంభం, ఎంత ప్రేమ ఉంటుంది తల్లిదండ్రులకి, ఎంత పేగు బంధం ఉంటుంది. అయితే కొడుకు కోసం ప్రార్థన కనిపెట్టుకుంటున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 6 సంవత్సరాలు కనిపెట్టుకొని నా తల్లిదండ్రులు నేను కలిసి ప్రార్థన చేసామండి. 6 సంవత్సరాలకు మా ప్రార్థన విని ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది, మీ అన్నయ్య నిజామాబాద్ దగ్గర ఒక విలేజ్లోని ఈ రోజున సేవ చేస్తున్నాడు అని చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను వెళ్ళి మా అమ్మ నాన్నకి చెప్పిన తర్వాత 6 సంవత్సరాలు కనిపెట్టిన కన్నీటికి దేవుడు జవాబునిచ్చాడు, సేవకుడిగా మార్చాడు, చెడిపోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు కనిపెట్టుకొని నీ కుటుంబం కొరకు, దేని కొరకు, ఎన్ని సంవత్సరాల నుంచి నీ సమస్య కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో, అది అప్పుల సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, చెప్పుకోలేని సమస్యలైనా, వ్యాపార సమస్యలైనా, ఉద్యోగ సమస్యలైనా, వివాహ సమస్యలైనా, గర్భఫల సమస్యలైనా, నువ్వు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండు. నీ పక్షంగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.